మిత్రులారా, ఈరోజు నేను శ్రీ అక్కినేని నాగార్జున గారు తీసుకుంటున్న కొన్ని నిర్ణయాల గురించి చర్చించాలనుకుంటున్నాను. ఆయన అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారుడు అని చెప్పాల్సిన అవసరం లేదు. అక్కినేని నాగేశ్వరరావు గారు ఏదో తుది 3 సినిమాలు చెప్పుకోదగ్గ పాత్రలు చేసి శభాష్ అనిపించుకున్నారు. డబ్బు కోసం కాదు, ఆ పాత్ర కోసం. శ్రీరామరాజ్యం, శ్రీరామదాసు, మనం లాంటి. ఇక నాగార్జున గారు ఇటీవల ఎక్కడ చూసినా Nagarjuna is acting so and so movie, so and so movie అని వార్తలు వస్తున్నాయి. అదెందుకు నాగేశ్వర అభిమానులకు రుచింపడం లేదు. We are not happy. ఎందుకంటే ఇప్పుడు ధనుష్ సినిమాలో నాగార్జున, ఎవడండి ధనుష్? ఎవడండి ధనుష్? ధనుష్ సినిమాలో నాగార్జున ఏంటి? నాగార్జున సినిమాలో ధనుష్ ఉండాలి. రజనీకాంత్ సినిమాలో నాగార్జున, ఇంతకుముందు కూడా రాజమౌళి మహేష్ సినిమాలో నాగార్జున ఉండవచ్చు. ఏంటి ఇప్పుడు క్యారెక్టర్ రోల్స్ ఏదో పరభాషలో చేస్తున్నారు, బ్రహ్మాస్త్రంలో చేశారు, హిందీలో చేశారు, తమిళ్లో కూడా ఓకే, పరభాష కాబట్టి ఆయనకి ఇష్టమైన విలన్ రోల్ చేసుకుంటున్నాడు. ఇది కొనసాగితే ఏమవుతుంది? క్యారెక్టర్ రోల్స్ కొనసాగితే ఏమవుతుంది? జగపతి బాబు ఆర్థిక స్థితి బాలేక క్యారెక్టర్ రోల్స్ ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటో తెలుసా? ఒకానొకప్పుడు బడ్జెట్ పద్మనాభం సినిమాలో రవితేజ ఒక చిన్న రోల్ చేశాడు. ఇప్పుడు జగపతి బాబు రవితేజ సినిమాలో చిన్న రోల్స్ చేస్తున్నాడు, యా విలన్ రోల్స్ చేస్తున్నాడు. కాకపోతే ఆయన ఒప్పుకున్నాడు, నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను చేయాల్సి వస్తుంది. అసలు మీరు ఎవరి కుమారుడు, ఆయన గురించి కొంత మీకు తెలుసుకోవాలి. నాగేశ్వరరావు గురించి పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్, దాదా ఫాల్కే అవార్డు, నట సామ్రాట్, ఒకటేంటి దేశ విదేశాలకు అతిథిగా భారతీయ ప్రతినిధిగా పిలిచి ఆయన గౌరవించారు. భారతదేశం మొత్తం ఆయన అంటే ఏంటో తెలుసు. ఈరోజు శత జయంతి ఉత్సవాలు వాడవాడలా జరుగుతున్నాయి. ఆయన పేరున అంటే రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు, లేదా ఏదో సంస్థలు అండదండలు ఉండి కాదు, లేక మీ కుటుంబీకులు ఆర్థిక సాయం చేస్తున్నారు కాబట్టి చేస్తున్నారు కాదు. అసలు మీ స్థాయిలో మీరు వేరే చేసుకుంటారు, అది వేరు. ఆయన కొన్ని సినిమాల గురించి మీరు వినండి, వినాలి. తెనాలి రామకృష్ణ, అందులో ఎన్టీ రామారావు ఉన్నారు. అక్కినేని నాగేశ్వర సినిమాలో ఎన్టీ రామారావు. చాణక్య చంద్రగుప్త, చాణక్యుడిగా నాగేశ్వరరావు. రామారావే నిర్ణయం తీసుకున్నాడు, ఆయన సొంత సినిమా అది. బ్రదర్ మీరు చాణక్యుడు, నేను చంద్రగుప్త. సత్యం శివం, ఇది రామారావు సమీప బంధువుల సినిమా, సత్యంగా నాగేశ్వరరావు. అసలు వారిద్దరు సినిమాలకు పేరు పెట్టేదానికి పలు రకాలుగా ఆలోచించేవారంట. ఒకవేళ అటు పేరు పెట్టినా ఇటు పెట్టాలి, కృష్ణార్జునులు అన్నా రామకృష్ణులు అన్నా మళ్ళీ నాగేశ్వర సినిమా ఇక్కడ పేరు పెట్టాలి. అసలు ఎన్నో సందర్భాల్లో ఎవరికి తెర మీద ముందు చూపించాలో అర్థం కాక బహుశా కృష్ణార్జునులు అనుకుంటాను, ఇద్దరు ఒకసారి ఇలా వచ్చేలా చూపించారంట. గుండమ్మ కథకు ఆ పేరు పెట్టడం కారణం అదే. ఎవరి పేరు పెట్టాలి, ఎవరి పేరు పెట్టాలి అంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు ఒప్పుకునేవాడు. అక్కినేని నాగేశ్వరరావు నాతో పాటు సమాన హీరో కాబట్టి ఆయనకు సమానంగా నా పాత్ర సమానంగా ఆయన ఉండాలి. ఒకసారి నా పాత్ర తగ్గినా పర్వాలేదు, ఆయన పాత్ర గొప్పగా ఉండాలి అని ఆ వంశం నుండి వచ్చారండి మీరు. ఇటీవల గరికపాటి నరసింహారావు ఆయన ఎక్కడో స్పీచెస్ ఇస్తూ రామారావు ఫంక్షన్ ఏదో నాగేశ్వరరావు గురించి చాలా చక్కగా చెప్పాడండి. ఆయన ఒక ఫంక్షన్లో నాగేశ్వరరావు క్షమాపణ కోరానికి వెళ్ళాను, నేను రామారావు అభిమానిని, ఆయన మీద పేడేశాను. మీరు నాగేశ్వరరావు రామారావు గారు సూర్యచంద్రులండి, నేను రామారావు ఫంక్షన్కి వచ్చాను కాబట్టి నాగేశ్వరరావు విమర్శించను, ఆయన మహానటుడు. ఆయన ఎంతమంది ముఖ్యమంత్రులు, ఎంతమంది ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు, 8 మంది రాష్ట్రపతుల మీదుగా అవార్డు తీసుకున్న ఘనత ఆయనది. ముఖ్యమంత్రులు కానీ ముఖ్యమంత్రులు కామన్ ఆయన ఫ్రెండ్సే ఎంతోమంది. అలనాటి కాసు బ్రహ్మానందరెడ్డి నుండి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి నుండి, రాజశేఖర రెడ్డి నుండి నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. మొన్నటి చంద్రబాబు నాయుడు వరకు ఆయన స్నేహితులు. ఇదే మన జగన్మోహన్ రెడ్డి దొంగగా నాగేశ్వరరావు ఇంటికి నిద్రపోయాడు. వాళ్ళిద్దరు క్లాస్మేట్స్, జగన్మోహన్ రెడ్డి, సుమంత్. సరే, ఇది పక్కన పెడితే అలాంటి వంశంలో పుట్టిన మీరు అక్కినేని నాగేశ్వరరావు అంటేనే ప్రతి ఒక్కరికి ఓ నాగేశ్వరరావు కుటుంబం. ఆ కుటుంబం ఈరోజు క్యారెక్టర్ రోల్స్ డబ్బు కోసం చేస్తున్నారంటే అది ఎందుకో మాకు నచ్చడం లేదు. ఓకే, మీకు పాత్ర నచ్చింది, పరభాష చిత్రం ఒక పాత్ర చేద్దాం, వెరీ సంతోషం. కానీ ఆ అలవాటు రేపు ఏ తెలుగు పెద్ద నిర్మాత సినిమా చేస్తూ చేస్తూ ఈ పాత్ర నాగార్జునకి ఇస్తూ ఆయనకి 24 కోట్లు ఇస్తూ ఒప్పుకుంటాడు అనే ఆలోచన ఒక్కసారి ఎవరికైనా నిర్మాతకు వచ్చి అందులో మీరు ఒప్పుకున్నారనుకోండి, వద్దండి, ఆ పరిస్థితి వద్దు. దేవుడి దేవల మీకు ఎంతో ఇచ్చాడు, ఆయన ఆశీర్వాదం మీకుంది, మీరు సొంతంగా ఏదైనా చేయగలుగుతారు. 100వ సినిమా పెండింగ్ ఉంది, ఆ సినిమా గురించి ఆలోచించండి. అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాలు ఉన్నాయి, వాటి గురించి ఆలోచించండి. ఆ నాగేశ్వరరావు లెగసీని, అక్కినేని లెగసీని కంటిన్యూ చేయండి. క్యారెక్టర్ రోల్స్ అని చెప్పుకుంటూ ఆ లెగసీని అవమానపరచకండి. చేయొచ్చు, క్యారెక్టర్ రోల్స్ చేయొచ్చు పరభాషలో. ఇంతకుముందు మీరు చేస్తారు, నిన్నే పెళ్ళాడతారు సంథింగ్, నిన్నే ప్రేమిస్తాను, ఆ కొన్ని సినిమాలు చేశారు. అప్పుడు శ్రీకాంత్ వీళ్ళు వాళ్ళ సినిమాలు చేశారు. కానీ ఆ పాత్రకు అంత పేరు వచ్చింది. ఇందులో నాగార్జున ఉన్నాడు, ఎన్నో సినిమాలు చేశారు, మోహన్ బాబు సినిమా కూడా ఆయన చేశారు. ఇందులో నాగార్జున ఉన్నాడు. నాగార్జున కోసం వాళ్ళు ఎన్నో రోజులు వెయిట్ చేసి ఆ తర్వాత నటింపు చేశారు. ఏదో 2-3 ఇయర్స్కి ఒకసారి ఒక పాత్ర, అది గొప్ప విషయం. కానీ ఇటీవల మీరు చేస్తున్న 2 సినిమాలు తమిళ సినిమాలు క్యారెక్టర్ రోల్స్. ఆ కంటిన్యూటీ తెలుగులో రాకుండా చూసుకోండి. ఇప్పుడు మీరు 100 కోట్ల సినిమాలు చేశారనుకోండి, అవన్నీ మర్చిపోతారు జనం. అదే తమిళ సినిమా చేశారులే, తోడా చేశారు కదా, తోడా మీన్స్ ఊపిరి. మీరు ఒక్కరేనండి భారతదేశంలో అనేక భాషల్లో ఫ్యాన్స్ గల హీరో. ఆ విషయం మీరు గ్రహించాలి. ఏకంగా 10 సినిమాలు హిందీ డైరెక్ట్ సినిమాలు గల హీరో మీరే. ఇటీవల తమిళ్లో నటిస్తున్న హీరో మీరే. ప్రతి భాషలో అభిమానంలో ఉండేటువంటి, ప్రతి ప్రాంతంలో అభిమానం ఉండేటువంటి హీరో మీరే. మీరు బిగ్ బాస్, మీరు కింగ్. రాజు ఎవరిని తల వంచడండి, రాజు తల ఎత్తుకునే ఉంటాడు. ఆ రాచరికం నుండి వచ్చిన వారు మీరు, అక్కినేని వంశం నుండి వచ్చిన వారు. అదే రకంగా కొనసాగించి ఆ అక్కినేని వారసత్వానికి, ఆ లెగసీని అలాగే కాపాడుతని ఒక అక్కినేని నాగేశ్వర అభిమానిగా కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.